Hi friends, welcome to my S R creation. ఈరోజు మన మినీ గార్డెన్లోకి అయితే ఒక మొక్కను తీసుకొని వచ్చాను. ఆ మొక్క ఏంటనేది మీరే చూడండి ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ మొక్కనైతే మా ఆయన నల్లగొండ నుంచి తీసుకొని వచ్చాడు ఈరోజు. ఇక మనం ఈ గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కువ నైట్ పూట పెట్టాము చెట్లు. ఎందుకంటే ఎప్పుడైనా సరే వర్షం పడే ముందు పెడితే చెట్లు మంచిగా నాటుకుంటాయని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి అయితే ఈ చెట్టు తెచ్చి తెచ్చిన సిచ్యువేషన్లో అయితే వర్షం పడేలా ఉంది. ఇప్పుడు మొత్తం మబ్బు పెట్టింది బాగా. అందుకని చెప్పేసి ఇప్పుడే మొక్క పెట్టేస్తే నైట్ వరకు వర్షం పడితే మొక్క మంచిగా నాటుకుంటుంది అని చెప్పేసి దీని అయితే పెట్టేస్తున్నాను. దీన్ని నల్లగొండ నుంచి తీసుకుని వచ్చాడు మా ఆయన. పాపం ఇప్పుడే వచ్చాడనమాట ఆఫీస్ నుంచి. అయినా పర్వాలేదులే పెట్టేస్తాను ఇప్పుడే అని చెప్పేసి దీన్ని అయితే పెట్టేస్తున్నాడు చీకటైనా. కానీ ఈ చెట్టుకైతే అన్ని ముళ్ళులు అనమాట, ఎటు పట్టుకున్నా కుచ్చుకుపోతున్నాయి చేతికైతే. ఇక డ్రాగన్ ఫ్రూట్ని ఫస్ట్ పైన టెర్రస్ పైన పెడదాం అనుకున్నాను కుండీలో, కానీ ఇది నేలలో పెడితేనే బాగుంటుంది అని చెప్పేసి ఇలా గోడ పక్కన పెట్టాను. ఎందుకంటే మనకి తీ పైకి ఎదిగే కొద్దిగా గోడ పక్కన పెట్టామనుకోండి అలా పైకి పాకించవచ్చు ఏదైనా తాడు సాయంతో అని చెప్పేసి అయితే గోడ పక్కన పెట్టాను. పక్కనే తులసి చెట్టు ఉంది, అలాగే పుదీనా చెట్లు కూడా ఉన్నాయన్నమాట. మన మినీ గార్డెన్ చిన్నదనే కానీ మొక్కలైతే చాలా ఉన్నాయన్నమాట. చూడాలి ఇటు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో పెద్ద అయిన తర్వాత. దాని పక్కనే టేబుల్ గులాబీ ఉందన్నమాట. అసలు మార్నింగ్ చూపిస్తాను నేను ఇందులో ఏమేం చెట్లు ఉన్నాయి, డ్రాగన్ ఫ్రూట్ మంచిగా నాటామా లేదనేది. ఇప్పుడు చీకటి కదా, సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో మీకు క్లారిటీగా. ఈ మొక్కనైతే ప్రస్తుతానికి ఇప్పుడే నాటేస్తున్నాము, వర్షం పడేలా ఉంది, మంచిగా నాటుకుంటుంది అని చెప్పేసి. డ్రాగన్ ఫ్రూట్ మనం పాతింటి దగ్గర కూడా ఒకటి పెట్టాను ఇంతకుముందు, కొనుక్కొని వచ్చి పెట్టామన్నమాట. కానీ అది ఎందుకో పెట్టగానే అది నేలలోనే కూలిపోయింది, ఎదగలేదు. మళ్ళీ ఇక్కడ ట్రై చేస్తున్నాము, చూడాలి మరి ఎదుగుతుందా లేదని చెప్పేసి. ఇంకో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే ఉంది, దాన్ని టెర్రస్ పైన కుండీలో పెడతాను. ఈ కుండీలో పెట్టింది తొందరగా పెరుగుతుందా, ఇక్కడ టెర్రస్లో పెట్టింది ఇక్కడ కింద నేలలో పెట్టింది తొందరగా పెరుగుతుందా లేదనేది చూద్దాము. మీకు ఫుల్ అప్డేట్స్ కావాలంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends okay friends dragon fruit చెట్టు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడాలి మరి ఈసారైనా సక్సెస్ అవుతుందా లేదా అనేది. మొత్తం రెండు చెట్లు అయితే పెట్టాను, ఒకటి నేలలో పెట్టాను, ఇంకోటి టెర్రస్ పైన కుండీలో పెట్టాను. చూడాలి ఏది తొందరగా ఎదుగుతుందో, ఏది తొందరగా కాయలు ఇస్తుందో లేదనేది చూడాలి. మరి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఎదిగిందో లేదనేది అప్డేట్స్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.